హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. డైలీ వ్లాగ్ డైలీ వ్లాగ్ అనమాట. సో మీకు వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నా. సో వీడియో చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే లక్షవారం నాడు నా డే వ్లాగ్ అనమాట. సో చాలామంది అంటుండే మీరు ఏంటి వీడియోస్ రెగ్యులర్గా పెట్టట్లేదు, వీడియో పెట్ వీడియో పెట్టే ఆలోచన లేదని అని అట్లా ఫన్నీగా కామెంట్ చేస్తుండే. అట్లేం లేదండి, నాకు అంటే ఏది పడితే అది పెడితే మళ్ళీ ఏమైనా కామెంట్స్ నెగిటివ్గా పెడితే అది నేను తీసుకోలేను. అందువల్ల ఏదైనా సరే కొంచెం యూజ్ అయ్యేవి, అలాగే కొంచెం నాకు నాకు మంచిగా అనిపించేవి మాత్రమే షేర్ నేను షేర్ చేసుకుంటాను తప్పించి ఎవ్రీడే అంటే నాకు కష్టం అనమాట. అండ్ అటు నేను ఆఫీస్ చూసుకోవాలి, ఇటు ఇది అంటే కష్టం నాకు. సో మ్యాక్స్ నాకు ఎప్పుడైతే వీలవుతుందో అదే మీతో నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ రెగ్యులర్గా కూడా చేయడానికి ప్రయత్నిస్తాను, మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి, ఓకేనా. సో ఈ వ్లాగ్ ఏంటంటే లక్షవారం నాడు నేను రథసప్తమికి ముందు అన్నీ క్లీనింగ్ అనమాట. సో బుధవారం నాకు నైట్ షిఫ్ట్ పడింది అనమాట, నైట్ షిఫ్ట్ పడింది. Day shift plus night shift రెండు చేసుకుని వచ్చి నేను నెక్స్ట్ డే మార్నింగ్ నిత్య పూజ, శ్యామలాదేవి అమ్మవారి పూజ, అమ్మ అలంకరణ పూజ అంతా చేసుకోవడము, అలాగే రథసప్తమికి అన్నీ నేను అరేంజ్ చేసుకోవడము, బయట వర్క్ చూసుకోవడం, ఇవన్నీ కూడా ఆ రోజు జరిగినాయి అనమాట. సో వ్లాగ్ అంతా అదే ఉంటుంది. సో మీకైతే నచ్చుతుంది నా వర్క్ ప్రాసెస్ అనేది నేను అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, సో మార్నింగ్ నేనైతే కనుక ఆఫీస్ నుంచి కొంచెం ఎర్లీగా వచ్చేసాను. వర్క్ అంతా ఫినిష్ చేసుకుని నైట్ నైట్ షిఫ్ట్ చేసుకొని త్రీ థర్టీ కల్లా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే ఫస్ట్ అమ్మ పూజ అయితే చేసుకున్నాను. నిత్య పూజ, అమ్మ పూజ రెండు కూడా చేసుకున్నాను తొందరగా. తర్వాత కొన్ని పూజా సామాన్లు ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఒక టూ వీక్స్ నుంచి నేను ఏం చేస్తున్నానంటే, ఇదివరకు మార్నింగ్ పూజ చేసుకున్నవి, ముందు రోజు పూజ చేసుకున్నవి నేను అన్నీ మార్నింగ్ తీసేస్తాను కదా, అవన్నీ బాస్కెట్లో పెట్టేసేసి సింక్లో సింక్ దగ్గర ఒక సైడ్కి పెట్టేస్తాను. ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అన్నీ ఒకేసారి క్లీన్ చేస్తాను. అప్పుడు ఏంటంటే ఎక్కువైపోతున్నాయి ఒకేసారి, నాకు ఒకసారి ఏంటంటే చిరాకు వచ్చేస్తుంది. అట్లా కాకుండా మార్నింగ్ పూజ అయిపోగానే ఏవైతే ఉంటాయో, అంటే ముందు రోజు మార్చిన దీపాలు, మార్నింగ్ అభిషేకం చేసుకున్న ప్లేట్లు, ఉద్దరణి అవన్నీ ఉంటాయి కదా, అవి అప్పటికే క్లీన్ చేసుకుంటున్నాను మార్నింగ్ పూజ అవ్వగానే. అప్పుడు వెంటనే క్లీన్ చేసుకుంటే ఏమవుతుందంటే నెక్స్ట్ డే నెక్స్ట్ ఈవినింగ్కి నాకు ఇంకేముంటాయి, మార్నింగ్ హారతి ఇచ్చింది ఒకటిన ఏకహారతి ఇవే ఉంటాయి, పెద్దగా ఏముండవు అనమాట. సో కొంచెం ఓపిక తెచ్చుకొని బద్దకించుకోకుండా ఇలా వెంట వెంటనే చేసుకుంటే వర్క్ అనేది ఆ టైంకి ఆ టైంకి వర్క్ అయిపోతుంది, అన్నీ నీట్గా ఉంటాయి. సో నెక్స్ట్ పూటకి ఏంటంటే సామాన్లు అనేది ఎక్కువగా ఉండట్లేదు అనేది ఒక మా మంచిగా ఉంటుందన్నమాట. సో ఇది నేను ఇలాగే పాటిస్తున్నాను ఒక టూ వీక్స్ నుంచి కూడా. దట్టు శ్యామల నవరాత్రులు చేస్తున్నాను కాబట్టి కొంచెం దీపాలు కూడా ఎక్కువగా అవుతున్నాయి అనమాట. సో అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే అన్నీ నీట్గా నీట్గా ఉంటాయి, వర్క్ వర్క్ కూడా తగ్గిపోతుంది అనమాట. సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే చూడడానికి కొంచెం నీట్గా ఉంటాయి. లేదా నీళ్ళ మచ్చలతోటి అలాగే ఉంచేసి క్లీన్ చేసిన తర్వాత ఆ మచ్చలకి డ్రై అయిపోయి చాలా చండాలంగా కనబడుతుంది అనమాట. సో అంతా క్లీన్ చేసి మనము అలా వదిలేస్తే బాగోదు చూడనీకి. సో చక్కగా పొడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే అలా గాలి కారబెట్టుకున్నాక ఎక్కడొక్కడ అన్ని మనం సర్దేసుకోవచ్చు అనమాట. మనకి ఏమైతే కావాలో ఉంచుకొని అక్కర్లేనివన్నీ కూడా మనం సర్దేసుకోవచ్చు.
సో ఇవన్నీ నాకు ఏంటంటే రోజువారీ నిత్య పూజగా వాడుకునేవన్నీ కూడా. అందుకని నేను ఏం చేస్తానంటే వెంటనే క్లీన్ చేసుకుని ఒక పళ్ళెంలో పెట్టుకుని సైడ్కి పెట్టేసుకుని మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత నాకు మార్నింగ్ ఏవైతే కావాలో అన్నీ కూడా తీసుకుని గంధం ఇంకా కుంకుమలు పెట్టుకుని మార్నింగ్ అయితే నేను రెడీగా పెట్టుకుంటాను. సో అలాగా శ్రావణ నవరాత్రులు చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగా అవుతున్నాయి, రెండు నాలుగైదు సెట్లు ఉన్నాయి దీపాలు అనమాట. సో ఇంకా తప్పదు అయినంత వరకు కూడా. ఇంకా నేను ఏం చే నేను ఏ పని చేసినా సరే చెప్పాను కదా, ట్యాబ్లోని కొంచెం ఏదైనా ప్రవచనాలు అలాంటివి పెట్టి వింటూ ఉంటాను. సో మొబైల్లో అవే పెట్టుకుని వింటున్నాను. సో అప్పటికి మార్నింగ్ పని అంతా అయ్యేసరికి టైము నైన్ ఫార్టీ ఫైవ్ అట్లా అయ్యింది. సో నాకు బయటికి వెళ్ళే పని ఉంది, బ్యాంక్కి వెళ్ళే పని ఉందనమాట. మళ్ళీ వెళ్ళి వచ్చి వంట చేద్దాం అనుకుంటే ఇంకా ఏ టైం అవుతుందో, ఎండ కూడా ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది, ఇంకెందుకు చేసి వెళ్దామని చెప్పేసి సో వంట అయితే చేసి వెళ్తున్నాను. సో లంచ్ లంచ్ మెనూ అయితే ఏం లేదు పెద్దగాన, దొండకాయ పచ్చడిన పప్పు టమాటా చేసేస్తున్నాను. నాకు పెద్దగా పని ఉన్నప్పుడు ఈజీగా చేసుకుంటా, ఒక పచ్చడి ఒక పప్పు ఉంటే చాలు, అదే పెట్టేసుకుంటాను, నాకు ఈజీగా అయిపోతుంటుంది. పని లేదనుకోండి చక్కగా ఏ సాంబార్ కానీ లేదంటే ఫ్రై కానీ చేసుకోవచ్చు చక్కగా, అలాగా అలా అలానే ఆలోచిస్తూ ఉంటాను. సో ఇక్కడ దొండకాయ పచ్చడి అయితే నేను చేస్తున్నాను. సో దొండకాయ పచ్చడి మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేశారు అనేది కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాతో చెప్పండి. సో నేనైతే ఏం చేస్తానంటే ఫస్ట్ దొండకాయలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కట్ చేసుకుంటా. దొండకాయలు టమాటా పచ్చడి అనమాట, అవన్నీ కూడా కట్ చేసుకొని అల్లము పచ్చిమిర్చి, మనము ఏ పచ్చడి చేసుకున్నా సరే రొట్టి రొట్టి పచ్చడి కానీ మామూలు చట్నీలు కానీ పచ్చడి కానీ ఎందులో చేసుకున్నా సరే మనం పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ కామన్గా వేస్తాం కదా. సో వాటితో పాటు అల్లం కూడా వేసి వేసి చూడండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. సో నేను ఎప్పుడు కూడా పచ్చళ్ళు కానీ చట్నీలు కానీ చేసేటప్పుడు ఇలా అల్లం అంటే ప పచ్చిమిరపకాయ ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. దాంతోపాటు చిన్న అల్లం ముక్క కూడా వేస్తాను అనమాట. సో అలా వేస్తే ఏంటంటే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. సో అల్లం వేసి తర్వాత దొండకాయ ముక్కల్ని మనం ఆయిల్లో మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గించుకొని జీలకర్ర పచ్చిమిర్చి అన్నీ కూడా వేసి మిక్సీ పట్టుకొని పోపు వేసుకుంటే అదిరిపోద్ది అనమాట. సో మీకు నేను తర్వాత ఎప్పుడైనా చేసి చూపిస్తాను. ఈ దొండకాయ టమాటా రొట్టె పచ్చడి మనకి అన్నంలోకి కాకుండా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. అంటే చపాతీలోకి కానీ లేదంటే ఇడ్లీ దోశ చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా దోశ తింటూ ఉంటాను, దట్ నాకు దోశ అంటే చాలా ఇష్టం కాబట్టి. ఇంకా మార్నింగ్ నేనైతే ఆ రోజు నేను ఇంకా నేను అంబలి తాగలేదు, లేట్ అయిపోయింది. ఇంట్లో ఉంటే మాత్రం నేను అంబలి తాగను, టిఫినే చేస్తాను ఏదో ఒకటి. సో దోశ రుబ్బు ఇడ్లీ రుబ్బు ఉంటుంది, ఏదో ఒకటి వేసుకుని తింటాను. సో ఆ రోజు నేను దోశ అయితే పోసుకున్నా. ఏదైనా మెను మనకి వేడివేడిగా ఉంటే తినడానికి భలే ఉంటుంది కదా. సో నాకు కూడా పచ్చడి చూడగానే ఇంకా దోశలు పోసుకుని తినాలనిపించింది. ఒక రెండు దోశలు పోసుకుని అయితే తింటున్నా, చాలా బాగుంది. పిక్ పచ్చడి కూడా ఏంటంటే మనం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉంచుకుంటే మనకి పంటికి తగులుతుంది, మధ్య మధ్యలో పోపులు అలాగే ఆ దొండకాయ ఫ్లేవర్ మనకి తగులుతుంది, సూపర్గా ఉంటుంది అనమాట.
సో నేనైతే రెండు దోశలు పోసుకొని పచ్చడి వేసుకుని అయితే తినేస్తున్నాను. అండ్ నా ప్లేట్ నా ప్లేట్ని చూసి ఎవరు నవ్వకండి దయచేసి. నేను అలాంటి ప్లేట్లను తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. టామ్ అండ్ జెర్రీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి కిడ్స్ లాంటివి. సో లంచ్ మొత్తం ప్రిపేర్ చేసేసి టిఫిన్ కూడా చేసాను కదా. సో తర్వాత మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. అంటే మళ్ళీ ఈవినింగ్ అలా ఉంచేస్తే వర్క్ ఎక్కువైపోతుంది ఒకేసారి అని చెప్పేసి చెప్పాను కదా. నేను నాకు ఆ టైంకి ఏదైనా పని ఉంటే వెంటనే చేసేస్తాను అనమాట. అలా ఉంచేయకుండా తర్వాత చేద్దామని ఉంచకుండా చేసేస్తున్నాను. ఎప్పుడన్నా బాగోపోతే అది వేరే విషయం, కానీ బాగానే ఉంటే కనుక ఎప్పటికప్పుడు అయితే వర్క్ వర్క్ అయితే చేసుకుంటున్నాను. సో టిఫిన్ చేసిన తర్వాత ఇంకా మొత్తం kitchen counter top, kitchen stove మొత్తం అన్ని నీట్గా క్లీన్ చేసుకున్నాను. సింక్లో కొన్ని బౌల్స్ ఉంటే అవి కూడా క్లీన్ చేసి బయట ఎండలో అయితే ఆరబెట్టేసుకున్నాను. సో మార్నింగ్ ఎప్పుడో ఫైవ్కి వెలిగించాను అన్నపూర్ణ దేవి దీపారాధన. అది ఇంకా కొండ ఇంకా మంచిగా వెలుగుతుంది, చూడడానికి చాలా బాగుంది. సో ఏదైతే వంట చేశానో అవన్నీ కూడా తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద అయితే సర్దేసుకున్నా. ఇంకా పక్క అక్కడ ఎందుకు అని చెప్పేసి ఇలా డైనింగ్ టేబుల్ మీద సర్దేసుకున్నాను. సో ఎప్పుడు నేను ఆకలేస్తే అప్పుడు తినొచ్చు అని చెప్పేసి బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక అనుకుని అవన్నీ కూడా సర్దేసుకుని నేను అయితే బయటికి స్టార్ట్ అయ్యాను. సో మార్నింగ్ వర్క్ అంతా ఫినిష్ చేసుకుని లెవెన్ ఫిఫ్టీన్కి అట్లాగా బయటికి అయితే వెళ్ళాను. సో బయటికి వెళ్ళి బ్యాంక్ వర్క్ అంతా కూడా చూసుకొని ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ థర్టీ అయ్యింది. సో ఇంకా ఆకలి అయితే వేయలేదు. ఫస్ట్ ఇంకా తులసమ్మని క్లీన్ చేద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేస్తున్నాను. అదే పెద్ద టాస్క్. తులసమ్మని ద్వారబంధాన్ని క్లీన్ చేసుకుంటే ఇంకా మిగతా పనులన్నీ కూడా నెమ్మదిగా చేసుకోవచ్చు, ఏ టైం అయినా పర్వాలేదు అనుకుని ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. చాలామంది అడుగుతుండే నేను తులసమ్మని క్లీన్ చేస్తున్నాను కదా, గోళానికి పెయింట్ వేసానా పసుపు అంతేనా అంటున్నారు. సో అది పె పెయింట్ మీద పసుపు రాస్తానండి. పెయింట్ వేసి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు అనమాట గోళ అప్పుడు గోళం తీసుకున్నాను పెయింట్ వేసింది. సో మళ్ళీ నేను ఒకసారి వేసుకున్నాను ఇంట్లోకి వచ్చిన తర్వాత. సో టూ ఇయర్స్ నుంచి దానికైతే పెయింట్ వేయకుండా అట్లనే వాడుతున్నాను. అది చాయ్ పసుపు అండి. చాయ్ పసుపు ఏంటంటే అది మనకి అందులోని కొంచెం పెరుగు కలిపి వేస్తే కనుక బాగుంటుంది. కొట్టు మీద పసుపు కన్నా చాయ్ పసుపు అంటే మన వాట్సాప్ కలెక్షన్స్లో ఉంటాయి కదా. అంటే నేనైతే కనుక ఈ పసుపుని ధనలక్ష్మి అక్క తీసుకుంటున్నాను. అక్క డైరెక్ట్గా మిల్లో ఆడిస్తారు. మిల్లో ఆడించి పసుపు కొమ్మలు తీసుకెళ్ళి మిల్లో ఆడించి మనకు అవి ప్యాక్ చేసి ఇస్తారనమాట. సో నేను అక్క దగ్గర తీసుకుంటాను ఆ పసుపు ఇది. అందులో కొంచెం పెరుగు కలిపి రాసామనుకోండి మనకి ఎండకి బేగ షేడ్ అవ్వకుండా ఒక నాలుగు రోజులు ఉండాల్సింది ఇంకో రెండు రోజులు ఎక్కువగా బాగుంటుంది అనమాట. సో మీకు ఈ టిప్ యూజ్ అయితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో చూసారా ఎంత పసుపు పచ్చగా కనబడుతుందో. అంటే పసుపు కూడా బాగానే ఉంటుంది, పసుపు మంచిదే. అంటే పెరుగు మిక్స్ చేసి రాస్తే కనుక ఇంకొన్ని రోజులు ఎక్కువగా బాగుంటుంది అనమాట. అంటే ఎండకి బేగ షేడ్ అయిపోదు, ఆటోమేటిక్గా పసుపు అనేది బేగ షేడ్ అయిపోతుంది, అది మనకు తెలిసిందే. ఎంత మంచిదైనా ఎంత మంచి క్వాలిటీ అయినా సరే దానిలో పెరుగు కలిపి రాస్తే కనుక కొంచెం బాగుంటుంది, ఎక్కువ రోజులుగా ఉంటుంది అనమాట. సో చక్కగా తులసమ్మని క్లీన్ చేసుకున్నాను, గౌరమ్మని రాతి గౌరమ్మ సెట్ మొత్తం అన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఈలోపు పనామె వచ్చారు. ఆమె వచ్చేసరికి ఇంకా నేను బయట అంతా కూడా కడిగేసేసి కింద వరకు అంతా ఆవిడే అన్ని ముగ్గులు పెట్టేసి వెళ్ళిపోయారు. అండ్ చూసారు ఆయన చక్కగా అలంకరించుకున్నాను ద్వారబంధాన్ని, అలాగే తులసమ్మని. సో తులసమ్మ దగ్గర వేసుకున్న ముగ్గులు, ద్వారబంధం దగ్గర వేసుకున్న ముగ్గులు అయితే కనుక నేనే వేసుకున్నాను. ఆమెను వేయొద్దని చెప్పి అంటాను ఎప్పుడు కూడా, రెండు నేనే వేసుకుంటూ ఉంటాను. అలాగే కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గర నుంచి పంతులు గారు రెండు దండలు పంపించారండి. అంటే మా ఫ్రెండ్ వెళ్ళారనమాట. ఎవరో తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ ఒకరు టెంపుల్కి వెళ్తే నాకు ఫోన్ చేస్తే ఆయన అడిగాను, నేను దండలు ఉంటే పంపించండి అని చెప్పేసి. సో అమ్మవారికి వేసిన దండలు ఉంటే అవి నాకు పంపించారు. అవి చక్కగా అలంకరించుకున్నాను. నేను టెంపుల్కి వెళ్ళకపోయినా అమ్మ అయితే మా ఇంటికి ఏ రకంగా వచ్చింది అనుకున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. ఇలా చక్కగా ఆ దండలు దండలు వేసాక ఇంకా బాగా బాగా లుక్ వచ్చింది మా సింహద్వారానికి అనుకున్నాను అప్పుడు. అలాగే నేను రథసప్తమి పూజ చేసుకుందాం అనుకున్నాను కదా, సో అది కూడా నేను ఎక్కడైతే పూజ చేస్తానో అక్కడ చక్కగా రథ ముగ్గు నాకు ఎట్లయితే వచ్చో అలాగ, అంటే అంత పర్ఫెక్ట్గా రాలేదు, ఏదో అలాగైతే మేనేజ్ చేశాను మన రథ రథాన్ని అయితే కనుక. సో రథానికి ఒక చక్రం ఉంటుందండి, మళ్ళీ రెండు చక్రాలు రెండు వేలు అనుకోకండి. ఏక చక్రం మీద మనకి సూర్యభగవానుడు రథం మీద వస్తారు కాబట్టి ఒక చక్రం వేస్తారు, రెండు వెయ్యరు. సో ఇలా చక్కగా అలంకరించుకొని అయితే పెట్టేసుకున్నాను. సో మార్నింగ్ చక్కగా పాలు పొంగించుకొని ప్రా చక్కగా పూజ చేసుకుందాం అని చెప్పేసి. సో ఓవరాల్గా ఓవరాల్గా లుక్ అయితే కనుక ఈ రకంగా ఉంటుంది. సో తర్వాత రథసప్తమి శుక్రవారం కదా, సో ఇంకా నాకు ఏవైతే దీపాలు కావాలో అన్నీ కూడా తీసి చక్కగా వాటికి గంధం రాసి కుంకుమలు పెట్టుకుని అలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. నేను ప్రతి శుక్రవారం కూడా నేను అఖండ దీపం పెట్టుకున్నాను. అంటే రాజశ్యామల పూజ కని కాకుండా ఇంట్లో ప్రతినిత్యం కూడా నిత్య నిత్య దీపారాధనకి అఖండ దీపం పెట్టుకుంటున్నాను. అంటే ఇంట్లో అఖండ దీపం నిత్యం వెలిగేలాగా ఎందుకో మనసులో అట్లా భావన కలిగింది పెట్టుకోవాలని చెప్పేసి ఒక ఫోర్ వీక్స్ నుంచి పెట్టుకుంటున్నాను. ఆల్మోస్ట్ వన్ మంత్ అయితే అయిపోతుంది. మీకు అక్కడ కనబడుతుంది కదా పెద్దది అష్టలక్ష్మి దీపము, అది పెట్టుకుంటాను. శుక్రవారం మార్నింగ్ అమ్మవారి పూజలో వెలిగించుకొని మళ్ళీ వచ్చే లక్ష్మీవారం వరకు ఉంచుకుంటాను. అది లక్ష్మీవారం మాత్రమే తీసి క్లీన్ చేసుకుంటాను అనమాట. లక్ష్మీవారం క్లీన్ చేసుకొని లక్ష్మీవారం నేను అలంకరించి పెట్టుకుని మళ్ళీ శుక్రవారం పెట్టుకుంటాను అనమాట. అలాగే వారం అంతా వెలిగేలా చూసుకుంటూ ఉంటాను. అలాగే మీకు ఇందాక చూపించాను కదా సూర్యదీపాలు, అవి నేను ఓన్లీ రథసప్తమికి వెలిగిస్తూ ఉంటాను, మధ్యలో ఇంక దేనికి వెలిగించను. అవి కూడా తీసి బయట పెట్టుకున్నాను, రథసప్తమి పూజలు వెలిగించుకుందామని చెప్పేసి. సో అలాగే మిగతా దీపాలు మిగతా దీపాల కుందులు కూడా చక్కగా గంధం ఇంకా కుంకుమలు పెట్టుకుని ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. అలాగే రథసప్తమికి పాలు పొంగిద్దామని చెప్పేసి నేను కొత్త గిన్నె దిద్దాం అనుకున్నాను, అది ఎందుకో చిన్నదైపోయింది అనిపించింది. ధనలక్ష్మి దగ్గర అక్కడ దగ్గర లాస్ట్ టైం తీసుకున్నాను కదా అది అదే ఇంకెందుకులే అది కాదని ఎప్పుడు వాడైతే తీ మళ్ళీ తీసి దానికి చక్కగా పసుపు రాసి కుంకుమలు పెట్టుకుని అలా అలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. గరిటె తీయలేదు, మనం చెరుగుతూ తిప్పుతాం కాబట్టి గరిటె తీయలేదు, ఓన్లీ మూత గిన్నె మాత్రమే తీసాను. సో ఇలా అన్ని చక్కగా అలా అరేంజ్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇలా ఈ రకంగా నేను సిద్ధం చేసి అయితే పెట్టుకున్నాను. సో నా వర్క్ అంతా అయ్యేసరికి టైము త్రీ థర్టీ ఫైవ్ అట్లా అయ్యింది. సో మధ్యలో నాకు కాల్ వచ్చింది, ఏదో ప్రైవేట్ కొరియర్ వచ్చిందంట, అది ఇంటికి రాదంట. సో ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాలంటే సో ఎన్ఐడికి వెళ్ళి తీసుకోవాలని చెప్పేసి అన్నారు. సో వెళ్ళి తెచ్చుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ అయితే మర్చిపోతానని చెప్పేసి సో పని అయిపోగానే వెళ్ళి తెచ్చుకున్నాను. సో ఇంటికి వచ్చి నాలుగు పావుకి అప్పుడు నేను లంచ్ అయితే చేస్తున్నాను అనమాట. అప్పుడు బాగా ఆకలేసి ఇంకా లంచ్ పెట్టుకుని ఇంకా అప్పుడు తింటున్నాను నాలుగు పావుకి. సో ఇలా ఈ రకంగా నా వర్క్ అంతా ఆ రోజు అలా అయ్యింది. సో ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసుకొని ఇంటి దీపారాధన అంతా కూడా చేసుకున్న తర్వాత శ్యామలమ్మ పూజ అంతా కూడా చేసుకున్న తర్వాత అప్పుడు ఇంకా పువ్వులన్నీ కట్టుకోవడము అలా నైట్ అంతా చేసుకుంటూ ఉంటాను అప్పుడు ఆ తర్వాత. సో ఇదండి వాళ్ళ వ్లాగు. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇలా ఈ రకంగా నేను రథసప్తమికి ముందుగానే ఇలా అరేంజ్ చేసి అయితే పెట్టుకున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ ముందుంటా. అంతవరకు బాయ్.